పరిచయం అక్కర్లేని పేరు london. ప్రపంచ చరిత్రలో లండన్కి ఎంతో ఘనమైన పేరుంది. సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యాన్ని స్థాపించిన బ్రిటిషర్లు london కేంద్రంగానే తన పరిపాలన సాగించారు. వందల ఏళ్ల చరిత్ర london సొంతం. ఇంకా చెప్పాలంటే ఆధునికత పుట్టిందే లండన్లో. అలాంటి london నుంచి ఇప్పుడు కోటీశ్వర్లు వలస వెళ్ళిపోతున్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పదేళ్లలో london నుంచి ముప్పై వేల మంది వలస వెళ్ళిపోయారు. తమ నివాసాలనే కాదు, పెట్టుబడుల్ని కూడా london నుంచి తరలిస్తున్నారు. ఈ ముప్పై వేలలో పదకొండు వేల మంది గడిచిన ఏడాది కాలంలోనే లండన్ని వీడారు. దీంతో అందరి దృష్టి ఇప్పుడు లండన్పై పడింది. అసలు ఏం జరుగుతోంది? కోటీశ్వర్లు లండన్ని ఎందుకు వీడుతున్నారు? బ్రిటన్ చట్టాలు మిలియనీర్లను ఇబ్బంది పెడుతున్నాయా? థేమ్స్ నదీ తీరంలో వెలిసిన london నగరం అంటే ఆసియా, ఆఫ్రికాల్లో చాలామంది ధనవంతులకి పిచ్చి. ఒకప్పుడు టూరిజం అంటేనే london. ఆ తర్వాత చాలామంది లండన్లో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నుంచి మొదలు పెడితే దాదాపు యాభై ఏళ్ల పాటు వివిధ దేశాల నుంచి లండన్కు వలస వచ్చారు ధనికులు. అలా అపర కుబేరుల అడ్డాగా మారింది london. అలా యాభై నుంచి అరవై ఏళ్లుగా london వచ్చిన ధనవంతులంతా పదేళ్లుగా లండన్ని వీడుతున్నారు. గతేడాది లెక్కల ప్రకారం లండన్లో మిలియనీర్ల సంఖ్య రెండు లక్షల పదిహేను వేల ఏడు వందలు. ఈ సంఖ్య ప్రతి ఏటా తగ్గుతూ వస్తోంది. కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే పదకొండు వేల మూడు వందల మంది శ్రీమంతులు లండన్ని వీడి వెళ్లారు. ఇందులో పది కోట్ల డాలర్ల కంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు. అంతేకాదు, వందల కోట్ల సంపాదన కలిగిన ఇద్దరు బిలియనీర్లు కూడా ఉన్నారు. ఈ ట్రెండ్ ఇప్పుడు బ్రిటన్ని ఇబ్బంది పెడుతోంది. అయితే ధనికులు వలసపోవటం లండన్లో మాత్రమే జరగటం లేదు. london కంటే ఎక్కువగా రష్యా రాజధాని మాస్కో నుంచి ధనవంతులు వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత స్థానం మాత్రం లండన్దే. గడిచిన పదేళ్లలో ఇరవై నాలుగు శాతం ధనికుల్ని మాస్కో కోల్పోయింది. అదే టైంలో పన్నెండు శాతం మంది శ్రీమంతుల్ని london కోల్పోయింది. ఇక london నుంచి ధనవంతులు ఎందుకు తప్పుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. యూరోపియన్ యూనియన్ నుంచి బ్రిటన్ బయటకు వచ్చింది. దీంతో ఆ దేశంలో ట్యాక్సీలు పెరిగాయి. అదే సమయంలో బ్రిటన్ కరెన్సీ పౌండ్ విలువ కూడా తగ్గుతూ వస్తోంది. సంపన్నులు ఈ అంశాలతో ఇబ్బంది పడుతున్నారు. యూరోపియన్ యూనియన్లో బ్రిటన్ ఉంటే ఇతర దేశాలకి రాకపోకలు ఈజీగా ఉండేవి. అవి ఇప్పుడు కష్టంగా మారటం కూడా మరో కారణం. నిజానికి దీనికి మూలం రెండు వేల ఎనిమిదిలోనే ఉంది. ఆర్థిక మాంద్యం కారణంగా రెండు వేల ఎనిమిది నుంచి బ్రిటన్లో పన్నులు క్రమక్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. యూరోపియన్ దేశాలతో పోలిస్తే బ్రిటన్లోనే పన్నుల భారం ఎక్కువ. పొరుగు దేశాల్లో తక్కువ పన్నులు కంటికి కనిపిస్తుంటే బ్రిటన్లో ఎందుకు వ్యాపారాలు చేయాలనేది వీళ్ల ప్రశ్న. అందుకే వీళ్ళు is of doing business కలిగిన దేశాల వైపే చూస్తున్నారు. ఇలాంటి వాళ్లను ఖత్తర్, యుఏఈ, సౌదీ లాంటి దేశాలు ఆకర్షిస్తున్నాయి. ఈ దేశంలో ఎక్కువ ఆదాయం ఉన్నప్పటికీ ఎలాంటి కార్పొరేట్ పన్నులు ఉండవు. అంటే మూలధన లాభాలపై పన్నులు ఉండవన్నమాట.
దీంతో పాటు నివాసానికి మంచి వసతులు కల్పిస్తున్నాయి. అందుకే చాలా దేశాల నుంచి శ్రీమంతులు ఈ అరబ్ దేశాలకి తరలిపోతున్నారు. ప్రపంచంలోనే సంపన్న నగరాల్లో న్యూయార్క్ అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో ఉంది. మూడో స్థానంలో జపాన్ రాజధాని టోక్యో, నాలుగో స్థానంలో సింగపూర్ ఉంది. ఐదో స్థానంలో లాస్ ఏంజల్స్ ఉంది. అయినప్పటికీ ప్రపంచ ధనవంతులు ఎవ్వరూ ఈ నగరాల వైపే చూడటం లేదు. అరబ్ దేశాలు వీళ్ళని అంతలా అట్రాక్ట్ చేస్తున్నాయి. ఏమైనా మరో దశాబ్ద కాలంలో london ప్రభావం మరింత తగ్గిపోతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.